మేదినీపూర్ నగర రాజు వజ్రసేనుడి కుమార్తె మరియు యువరాణి అయిన సత్యభామ తన అందం, తెలివితేటలు మరియు గర్వంతో తన రాజ్యంతో పాటు ఇతర రాజ్యాలలో కూడా ప్రసిద్ధి చెందింది. ఆమె అందం స్వర్గంలోని అప్సరసలను కూడా మించిపోయేది. ఆమె రాజభవనం ద్వారా వెళుతున్నప్పుడు ఆమె పట్టు వస్త్రం గాలిని తాకినప్పుడు సువాసన వ్యాపించేది. అందంతో పాటు దేవుడు యువరాణి సత్యభామకు అపారమైన తెలివితేటలను కూడా ప్రసాదించాడు. అయితే ఆమెలో అహంకారం కూడా ఉండేది. సత్యభామ తనకు అర్హుడైన భర్తను కనుగొనేందుకు ఒక కఠినమైన పరీక్షను ఏర్పాటు చేసింది. తన 10 ప్రశ్నలకు సరిగ్గా సమాధానం చెప్పి చదరంగం ఆటలో తనను ఓడించిన యువరాజును వివాహం చేసుకుంటానని, లేకపోతే జీవితాంతం కన్యగానే ఉంటానని ప్రతిజ్ఞ చేసింది. దేవుడు తనతో సమానమైన వ్యక్తిని సృష్టించలేదనే భావనతో ఆమె సంతృప్తి చెందుతూ ఉండేది. అంతేకాక ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పలేని యువరాజును జీవితాంతం ఆమె ఖైదీగా రాజభవనంలో ఉండాలని నియమం విధించింది. ఈ కఠిన నియమాలు ఉన్నప్పటికీ అనేకమంది యువరాజులు తమను తాము మేధావులుగా భావించి సత్యభామ పెట్టే పరీక్షలో పాల్గొన్నారు. కాని అందరూ విఫలమై ఆమె ఖైదీలుగా మారారు. అయితే ఒకరోజు ఒక యువరాజు ఆమె ఖైదు నుండి తప్పించుకుని అడవిలో తిరుగుతూ చంద్రవతి నగర సమీపానికి చేరుకున్నాడు. అతను సత్యభామ పట్ల తన ప్రేమ కారణంగా తీవ్రమైన విచారంతో కుమిలిపోతూ, ఓ దేవుడా, నన్ను సత్యభామ వద్దకు తీసుకుని వెళ్లి నన్ను ఆనందంగా జీవించేలా చెయ్యి, లేదా నా ప్రాణం తీసుకో అని విలపిస్తున్నాడు. ఆ సమయంలో రాజా వీర్సేన్ వేటాడుతూ అక్కడికి వస్తాడు. అప్పుడు యువరాజు మాటలు విని అతని దీనస్థితి చూసిన రాజు ఆ యువరాజు వద్దకు వచ్చి, నీకు ఇంత బాధ కలిగించే సమస్య ఏమిటి అని అడిగాడు. యువరాజు వీర్సేన్తో, నా పరిస్థితి గురించి నన్ను అడగద్దు మహారాజా, నేను చనిపోబోతున్నాను, ఆమెను ప్రతిచోటా చూస్తున్నానని అంటాడు. యువరాజు మాటలు విన్న తరువాత అతను ఒక స్త్రీని ప్రేమిస్తున్నాడని రాజుకు అర్థమవుతుంది. అతను యువరాజును ఓదార్చి, నీ మనసులో ఉన్న బాధ అంతా నాతో చెప్పు, నేను నీ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను అని హామీ ఇచ్చాడు. రాజా వీర్సేన్ మాటలు విన్న తర్వాత యువరాజు తన గురించి అంతా రాజుకు తెలియజేశాడు. రాజా వీర్సేన్ అంతా విన్న తర్వాత, చింతించకు మిత్రమా, నేను ఖచ్చితంగా నీ సమస్యను పరిష్కరిస్తాను అని చెప్పి అతన్ని తనతో పాటు రాజభవనానికి తీసుకుని వెళ్లాడు. చంద్రవతి నగరాన్ని పరిపాలించే రాజా వీర్సేన్ చాలా దయగలవాడు మరియు శక్తివంతమైన రాజు. అతను గురువు గోరఖ్నాథ్ శిష్యుడు. ఒకప్పుడు ఆయన గురు గోరఖ్నాథుడికి గొప్ప సేవ చేశాడు. రాజు సేవకు సంతోషించిన గురు గోరఖ్నాథ్ ఎల్లప్పుడూ రాముడి పేరు మాత్రమే జపించే హీరామన్ అనే పేరు గల చిలుకను అతనికి బహుమతిగా ఇచ్చాడు. ఆ చిలుక గొప్ప పండితురాలు కూడా. రాజా వీర్సేన్ ఆ చిలుకను అడగకుండా ఏ పని చేసేవాడు కాదు. రాజు వీర్సేన్ యువరాజుతో కలిసి స్వయంగా చిలుక వద్దకు వచ్చి యువరాజు కథను పూర్తిగా ఆ చిలుకకు వివరించాడు. చిలుక యువరాజును తన దగ్గరకు పిలిచి, ఓ మిత్రమా, ఆ స్త్రీతో జతకట్టి నీవు ఎందుకు నీ ప్రాణాలను పణంగా పెడతావు? ఆమెలో కేవలం బాహ్య సౌందర్యం మాత్రమే మెరుస్తుంది. లోపల చూస్తే ఆమె ప్రపంచానికి విషపదార్థంతో సమానం. నీవు అక్కడ నుండి తప్పించుకోవడం నీ అదృష్టం. ఒకవేళ నీ మనసు ఇంకా సందిగ్ధంలో ఉంటే నేను చెప్పే ఈ కథను విను అని అంది. వర్ధమాన్ నగరంలో ఒక పఠాన్ నివసించేవాడు. అతని భార్య అసాధారణ సౌందర్యవతి అయినప్పటికీ ఆమె వ్యక్తిత్వం నీచమైనది. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ స్త్రీకి అదే గ్రామానికి చెందిన భైరవుడు అనే చండాలుడితో రహస్య సంబంధం ఉండేది. పఠాన్ పనికి వెళ్లిన ప్రతిసారి భైరవుడు ఆమె ఇంటికి వచ్చి ఆమెతో సమయం గడిపేవాడు. పఠాన్ తిరిగి వచ్చే సమయం దగ్గర పడగానే భైరవుడు అక్కడి నుండి వెళ్లిపోయేవాడు. ఒక రోజు ఆ స్త్రీ కుమారుడు ఈ రహస్య సంబంధాన్ని గమనించి తన తండ్రికి విషయమంతా వివరించాడు. ఈ విషయం తెలిసిన వెంటనే పఠాన్ తీవ్రమైన కోపంతో తన భార్యను కొట్టాడు. మరుసటి రోజు పఠాన్ మళ్లీ పనికి వెళ్లాడు. అప్పుడు భైరవుడు వచ్చి ఆమెను చూసి, నీవు ఈ రోజు విచారంగా కనిపిస్తున్నావేమిటి అని అడిగాడు. ఆ స్త్రీ బాధతో, నా కుమారుడు మన సంబంధాన్ని చూశాడు. అతను నా భర్తకు చెప్పడంతో నా భర్త నన్ను కొట్టాడు అని సమాధానమిచ్చింది. భైరవుడు కొంతసేపు ఆలోచించి నీ కుమారుడిని గొంతు కోసి చంపేయమని ఒక క్రూరమైన సలహా ఇచ్చాడు. ఆ స్త్రీ తన ప్రియుడి మాటలకు లోనే తన సొంత కుమారుడిని చంపేసింది. పఠాన్ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆ స్త్రీ ఒక్కసారిగా పెద్ద పెద్ద కేకలు వేస్తూ అరవడం ప్రారంభించింది. ఎవరైనా నన్ను కాపాడండి, ఈ క్రూరుడు నా కుమారుడిని చంపాడు. చుట్టుపక్కల వారు గుమిగూడి ఏమైందని అడిగారు. ఆ స్త్రీ వారితో నా కుమారుడు ధనం ఇవ్వమని తన తండ్రిని పట్టుబట్టాడని చెప్పగా ఈ క్రూరుడు కోపంతో అతన్ని చంపాడని అబద్ధం చెప్పింది. కాపలాదారుడు వారిద్దరినీ రాజ దర్బారుకు తీసుకుని వెళ్లాడు. రాజు ముందు కూడా ఆ స్త్రీ అదే అబద్ధం చెప్పింది. రాజు ఈ ఆరోపణకు ప్రత్యక్ష సాక్షులు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించాడు. ఆ స్త్రీ, మహారాజా, భైరవుడు అక్కడే ఉన్నాడని సమాధానమిచ్చింది. భైరవుడు కూడా తన ప్రియురాలి మాటలను సమర్థిస్తూ సాక్ష్యం ఇచ్చాడు. ఈ అబద్ధపు సాక్ష్యం విన్న రాజు అన్యాయంగా పఠాన్ను ఉరితీయమని ఆదేశించాడు. వర్ధమాన్ నగరంలో జరిగిన ఆ కథను చెప్పిన తర్వాత హీరామన్ చిలుక యువరాజుతో, రాకుమారా, స్త్రీలపై అతిగా నమ్మకం ఉంచడం ప్రమాదకరం. యువరాణి సత్యభామ రాజభవనం నుండి తప్పించుకునే అవకాశం నీకు లభించినందుకు నీవు అదృష్టవంతుడవు. మళ్లీ అటువంటి ఇబ్బందుల్లో చిక్కుకోకు అని చెబుతుంది. యువరాజు హృదయంలోని తీవ్రమైన తపనతో చిలుకతో, హీరామన్, నా ప్రాణాలు పోయినా సరే ఒక్కసారైనా యువరాణి సత్యభామను సొంతం చేసుకోవాలనేది నా కోరిక. ఆమెను పొందకపోతే నా మనసు ఎన్నటికీ శాంతించదు అని చెప్పి దుఃఖంలో మునిగిపోయాడు. యువరాజు యొక్క ఈ హృదయ విదారక స్థితిని చూసిన రాజా వీర్సేన్ హృదయం కరిగి చిలుకతో, ఓ రామన్, ఈ యువరాజు యువరాణి సత్యభామను సొంతం చేసుకోకపోతే అతని దుఃఖం ఎన్నటికీ తొలగదు. నేనే స్వయంగా వెళ్లి యువరాణి సత్యభామ అడిగిన 10 ప్రశ్నలకు సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తాను అని చెప్తాడు. హీరామన్ చిలుక రాజా వీర్సేన్తో, మహారాజా ఆగండి. మేదినీపూర్ అనే నగరం ఉందో లేదో మనకు తెలియదు. అలాగే సత్యభామ అనే యువరాణి ఉందో లేదో అనే విషయం కూడా మనకు తెలియదు. ముందుగా నన్ను వెళ్ళనివ్వండి. అంతా సవ్యంగా జరిగితే మీరు తర్వాత వెళ్ళవచ్చు అని చెబుతుంది. రాజా వీర్సేన్ చిలుక మాటలలోని సత్యాన్ని గ్రహించాడు. అప్పుడు చిలుక రాజుతో, మహారాజా, నన్ను వజ్రాలు మరియు ముత్యాల హారంతో అలంకరించండి. నేను యువరాణి దృష్టిని ఆకర్షించేలా చేయండి అని అంటుంది. రాజు ఆ సూచన ప్రకారం చిలుకను వజ్రాలు మరియు ముత్యాలతో అలంకరించి గౌరవంగా పంపించాడు. చాలా రోజుల ఆకాశంలో ప్రయాణించి హీరామన్ చిలుక మేదినీపూర్ నగరాన్ని చేరుకుని యువరాణి సత్యభామ రాజభవనం పైకప్పుపై వాలింది. ఆ చిలుక యొక్క అసాధారణ అందాన్ని చూసిన సత్యభామ ఆశ్చర్యంతో, ఓ అద్భుతమైన చిలుక, నీవు ఏ దేశం నుండి వచ్చావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఈ మేదినీపూర్కు రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతుంది. హీరామన్ చిలుక సత్యభామతో, ఓ రాణి, నన్ను చంద్రవతి నగర రాజు అయిన వీర్సేన్ పంపించాడు. మేదినీపూర్ అనే నగరం నిజంగా ఉందా లేదా, సత్యభామ అనే యువరాణి ఉందా లేదా అనే విషయం తెలుసుకోవడానికి నేను వచ్చాను అని సమాధానమిచ్చింది. నీవు నిజంగా యువరాణి సత్యభామవే అయినట్లు నాకు అనిపిస్తోంది. కానీ నీ ముఖంలో ఈ విచారం ఎందుకో చెప్పు అని అంటుంది. హీరామన్ చిలుక మాటలు విన్న యువరాణి సత్యభామ ఆశ్చర్యంతో ఆమె మనసులో, ఇది చిలుక కాదు, యువరాజు మంత్రాలు ఉపయోగించి మారువేషంలో వచ్చాడని, అతన్ని పట్టుకుని వెంటనే అంతం చేయాలని అనుకుంటుంది. కాని తన ఆలోచనలను మనసు వెనక దాచుకుని ఆ చిలకతో, ఈ శరీరంలో జీవించడం నాకు ఎలాంటి ఆనందం లభించడం లేదని, నాకు తగిన సరియైన తోడును వెతకమని అనేక బ్రాహ్మణులను పంపించాను, కాని నాకు తగిన జత దొరకలేదని చెప్పుతుంది. హీరామన్ చిలుక ఆమె మాటలను నమ్మి, ఓ యువరాణి, నీవు ఎంత అందంగా ఉన్నావో మా రాజు వీర్సేన్ కూడా అంతే అందమైనవాడు. దేవుడు మీ ఇద్దరినీ ఒక జంటగా సృష్టించాడు. నాతోరా, నీవు అతన్ని చేరుకునే మార్గం చూపుతాను అని అంటుంది. సత్యభామ తన మోసపూరిత ఉద్దేశాన్ని దాచుకుని మధురంగా ఇలా సమాధానమిచ్చింది. ఓ చిలుక, నీవు చెప్పినది నిజమే. నా ఉంగరం తీసుకుని నన్ను అతనికి అప్పగించి మా పెళ్లి జరిగేలా చేయమని చెప్పుతుంది. కాని చిలుక సత్యభామతో, ఓ రాణి, నేను నీ దగ్గరకు రాను. నీవు మోసపూరిత స్త్రీవని నేను విన్నాను అంటుంది. సత్యభామ నేను నిజమే చెబుతున్నాను, నీతో వెళ్లడానికి సిద్ధంగా ఉన్నానని మరింత నమ్మకంగా చెబుతుంది. చిలుక ఆమె మాటలను నమ్మి ఆమె వైపు ఎగిరింది. కాని సత్యభామ చిలుకను పట్టుకుని తన నీచ ఉద్దేశాన్ని వెంటనే బయటపెట్టి తన పరిచారికరితో కత్తి తెచ్చి వెంటనే ఈ చిలుక తల నరికేయమని కఠినంగా ఆదేశించింది. హీరామన్ చిలుక సత్యభామ చేతిలో చిక్కుకుని బాధతో వేడుకుంటుంది. ఓ రాణి, నా పేరు హీరామన్. నేను గురు గోరఖ్నాథ్ శిష్యురాలిని. నీవు నన్ను విడిచిపెడితే నేను నీకు శక్తివంతమైన మంత్రాలను ఉపదేశిస్తాను అని అంటుంది. యువరాణి సత్యభామ ఆ చిలకతో త్వరగా ఆ మంత్రాలను ఉపదేశించు, లేకపోతే నీ రెక్కలు నరికేస్తాను అని ఆ చిలకను బెదిరిస్తుంది. అప్పుడు ఆ చిలుక తన తెలివితేటలు ఉపయోగిస్తూ మంత్రాలు అందరి ముందు ఉపదేశించకూడదని, నీ పరిచారికలను వెంటనే గది నుండి బయటకు పంపించమని యువరాణి సత్యభామతో చెబుతుంది. చిలుక మాటల ప్రకారం యువరాణి తన పరిచారికలను వెంటనే గది నుండి బయటకు పంపించింది. యువరాణి సత్యభామ మంత్రం వినడానికి తల వంచిన క్షణంలో హీరామన్ చిలుక తన చురుకైన ముక్కుతో సత్యభామ చెంపను గట్టిగా కొరికింది. యువరాణి నొప్పితో అరుస్తూ నేలపై పడిపోయింది. ఆ క్షణంలో చిలుక ఒక్కసారిగా తన రెక్కలను విదిల్చి వేగంగా ఎగిరి కిటికీ అంచుపై వాలింది. సత్యభామ కోపంతో ఊగపోయి త్వరగా గద్దను తీసుకురండి అని, ఈ దుష్ట చిలుకను పట్టుకోండి అని అరుస్తూ తన పరిచారికను ఆదేశించింది. కాని హీరామన్ చిలుక తన తెలివితో ఆ గ్రద్దను పరిచారిక తెచ్చే లోపే తప్పించుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. చాలా రోజులు ఆకాశంలో ప్రయాణించిన తర్వాత అది చంద్రావతి నగరాన్ని చేరుకుని రాజు వీర్సేన్ వద్దకు వెళ్లి, ఓ మహారాజా, యువరాణి సత్యభామ యొక్క యవ్వన సౌందర్యం చూడముచ్చటగా ఉంది. ఆమెను ఒక్కసారి చూసినవాడు నోరు విప్పి మాట్లాడలేడని యువరాజు చెప్పిన మాటలు పూర్తిగా నిజం. కాని మహారాజా, ఆమె స్వభావం మాత్రం అత్యంత చెడ్డది. మొదట ఆమె నన్ను తన దగ్గరికి బలవంతంగా రమ్మని పిలిచి పట్టుకుంది. తరువాత నన్ను చంపడానికి సిద్ధపడింది. కాని గురు గోరఖ్నాథ్ దయతో నేను ఏదో ఒక విధంగా నా ప్రాణాలను కాపాడుకుని పారిపోయాను అని చెప్పింది. చిలుక చెప్పిన సమస్త వృత్తాంతాన్ని శ్రద్ధగా విన్న రాజా వీర్సేన్ దాని తెలివిని ప్రశంసిస్తూ ఇలా అన్నాడు. హీరామన్, నీవు అసాధారణమైన తెలివితో మంచి పని చేశావు. ఇప్పుడు నీవు చింతించకు. ఆ యువరాణి సంగతి నేనే చూసుకుంటాను అని అంటాడు. మరుసటి రోజు రాజు వీర్సేన్ హీరామన్ చిలుకతోను మరియు తన ఆయుధాలను తీసుకుని గుర్రాన్ని ఎక్కి మేదినీపూర్ నగరం వైపు ధైర్యంగా బయలుదేరాడు. కొన్ని రోజుల కఠినమైన ప్రయాణం తర్వాత అతను మేదినీపూర్ నగరాన్ని చేరుకున్నాడు. అక్కడికి చేరిన వెంటనే రాజు సేవకులను కలిసి యువరాణి సత్యభామకు తన రాకను తెలియజేయమని కోరాడు. పరిచారికలు రాజు వీర్సేన్ రాక గురించి యువరాణి సత్యభామకు తెలియజేశారు. సత్యభామ కొంత ఆలోచనలో పడి, నా గురించి అతనికి పూర్తిగా తెలుసా అని అడిగింది. అలా అయితే అతనికి అతిథి గృహంలో గౌరవప్రదంగా వసతి కల్పించండి అని తన సేవకులను ఆదేశించింది. యువరాణి సూచనల ప్రకారం ఇద్దరు సేవకులు రాజు వీర్సేన్కు రుచికరమైన భోజనాలు అందించి అతిథి గృహంలో సౌకర్యవంతంగా బస చేయుటకు ఏర్పాట్లు చేశారు. రాత్రివేళ అయినప్పుడు సత్యభామ రాణి దుస్తులు ధరించి గంభీరంగా సింహాసనంపై కూర్చుని రాజు వీర్సేన్ను తన ముందు హాజరుపరచమని సైనికులను ఆదేశించింది. రాజు వీర్సేన్ ధైర్యంగా వచ్చి యువరాణి సత్యభామ ముందు కూర్చున్నాడు. యువరాణి సత్యభామ యువరాణి రాజా వీర్సేన్తో, రాజా, నీవు నా 10 ప్రశ్నలకు సరిగ్గా సమాధానం చెప్పి నన్ను చదరంగ ఆటలో ఓడిస్తే నేను నీ దానిని అవుతాను. కాని నీవు ఇలా చేయలేకపోతే ఎప్పటికీ నా ఖైదీగా మారాల్సి ఉంటుంది అని అంటుంది. రాజు వీర్సేన్ నవ్వుతూ, రాకుమారి, నీ ప్రశ్నలు మొదలుపెట్టు, నేను సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని అంటాడు. సత్యభామ తన మొదటి సమూహ ప్రశ్న అడుగుతుంది. ఏ చెరువులో నీళ్లు ఉండవు? ఏ చెట్టులో ఫలాలు ఉండవు? ఏ పక్షిలో రెక్కలు ఉండవు? సమయం లేకుండా ఏ మరణం సంభవిస్తుంది? రాజా వీర్సేన్ గురు గోరఖ్నాథ్ను ధ్యానిస్తూ శాంతమైన మనస్సుతో ఈ విధంగా సమాధానమిచ్చాడు. యువరాణి, కళ్ళు నీరు లేని చెరువు వంటిది, మరణం ఫలాలు లేని చెట్టు వంటిది, జీవితం రెక్కలు లేని పక్షి వంటిది, నిద్ర సమయం లేని మరణం వంటిది అని చెపుతాడు. సత్యభామ రాజు యొక్క చాతుర్యాన్ని చూసి ఆశ్చర్యపోతూ రెండవ సమూహ ప్రశ్న అడుగుతుంది. తపస్సు చేసే సన్యాసి ఎవరు? ప్రతి ఉదయం నిద్రలేచి స్నానం చేసి తమ జీవనాన్ని పవిత్రం చేసుకునేది ఎవరు? ఈ జగత్తులోని సారమంతా ఎవరు కురిపిస్తారు? ఆ సారమంతా ఎవరు స్వీకరించి జీవనానికి ఆధారమవుతారు? రాజు వీర్సేన్ నిశ్చలమైన మనస్సుతో, యువరాణి, సూర్యుడు తపస్సు చేసే సన్యాసి, తన కాంతితో జగత్తును జ్ఞానమయం చేస్తాడు. బ్రాహ్మణుడు ప్రతి ఉదయం నిద్రలేచి స్నానం చేసి తన జీవనాన్ని శుద్ధి చేసుకుంటూ ధర్మాన్ని అనుసరిస్తాడు. ఇంద్రుడు వర్షం రూపంలో సారాన్ని కురిపిస్తాడు. భూమి ఆ సారాన్ని స్వీకరించి జీవనానికి ఆధారమవుతుంది. సత్యభామ మరింత ఆసక్తితో మూడవ సమూహ ప్రశ్నను అడుగుతుంది. స్త్రీ ఎన్నటికీ చేయలేని పని ఏమిటి? సముద్రంలో దేనిని నిల్వ చేయలేము? అగ్ని ఎంత వేడిగా ఉన్నా దేనిని దహించలేదు? మరణం ఎంత శక్తివంతమైనదైనా దేనిపై ప్రభావం చూపలేదు. రాజు వీర్సేన్ యువరాణితో, స్త్రీ తన కొడుకుతో వ్యభిచారం చేయకూడదు. సముద్రంలో ధర్మాన్ని నిల్వ చేయలేము. అగ్నిలో ఆకాశాన్ని కాల్చలేము. మరణం పేరును తినలేదు అని చెప్పుతాడు. ఆమె గంభీరమైన స్వరంతో నాల్గవ సమూహ ప్రశ్నను అడిగింది. బాల్యంలో 30 గజాలు, యవ్వనంలో 4 గజాలు, వృద్ధాప్యంలో 60 గజాలు మరియు మరణం తర్వాత అనంతమైనది ఏమిటి అని. రాజు వీర్సేన్ ఇలా సమాధానమిచ్చాడు. యువరాణి, ఏ వస్తువు లేదా వ్యక్తి యొక్క నీడ మాత్రమే ఈ విధంగా ఉంటుంది. పగటిపూట అంటే బాల్యంలో నీడ 30 గజాల పొడవు ఉంటుంది. మధ్యాహ్నం అనగా యవ్వనంలో అది 4 గజాలకు కుదించబడుతుంది. సాయంత్రం అనగా వృద్ధాప్యంలో అది 60 గజాలకు విస్తరిస్తుంది. మరియు రాత్రి అంటే మరణం తర్వాత అది అనంతంగా మారుతుంది, ఎందుకంటే నీడ అదృశ్యమవుతుంది అని చెప్పుతాడు. సత్యభామ అతని సమాధానానికి సంతృప్తి చెంది, నీవు చెప్పినది నిజమే రాజా అని ఐదవ ప్రశ్నను అడిగింది. రాజా, ఎప్పుడూ మారుతూ ఉన్నప్పటికీ ఎన్నటికీ మారనిది ఏమిటి? రాజు వీర్సేన్ యువరాణితో, అది మార్పు నియమం. ఈ ప్రపంచంలో ప్రతిదీ అనగా జీవం, ప్రకృతి మరియు సమయం నిరంతరం మారుతూ ఉంటుంది. కానీ సత్యం ఏమిటంటే మార్పు అనేది ఈ ప్రపంచం యొక్క సార్వత్రిక నియమం, ఎన్నటికీ మారదు. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నవాడు జీవితంలోని ఒడిదుడుకులను శాంతితో స్వీకరిస్తాడు, ఎందుకంటే మార్పు అనేది జీవన సత్యం అని చెప్పుతాడు. సత్యభామ వీర్సేన్ యొక్క జ్ఞానానికి పూర్తిగా సంతృప్తి చెంది ఆరవ ప్రశ్నను అడిగింది. రాజా, ప్రతిదీ మన విధి ద్వారా నిర్ణయించబడి ఉంటే ఏదైనా పని చేయవలసిన అవసరం ఏమిటి? వీర్సేన్ తన తాత్విక దృష్టితో ఇలా సమాధానమిచ్చాడు. యువరాణి, విధి మరియు కర్మ రెండు నాణేనికి రెండు వైపుల వంటివి. మన గత జన్మలలో చేసిన కర్మల ఫలితమే విధి. కానీ మన ప్రస్తుత కర్మల ద్వారా భవిష్యత్తు విధిని మార్చవచ్చు. ఒక రైతు విధిలో ఉన్నది జరుగుతుంది అని పొలంలో పని చేయకుండా ఉంటే అతనికి పంట ఎలా వస్తుంది? అతను విత్తనాలు నాటి నీళ్లు పోసి కష్టపడితేనే ఫలితం లభిస్తుంది. అదేవిధంగా కర్మ మన ప్రయత్నం మరియు విధి దాని ఫలితం అని చెప్పుతాడు. సత్యభామ వీర్సేన్ యొక్క సమాధానానికి మెచ్చుకుని, చాలా బాగా చెప్పారు రాజా అని ఆమె వెంటనే ఏడవ ప్రశ్నను అడిగింది. రాజా, ఈ ప్రపంచంలో మనిషిని అత్యధికంగా మోసం చేసేది ఎవరు? వీర్సేన్ లోతైన ఆలోచనతో ఇలా సమాధానమిచ్చాడు. యువరాణి, మనిషిని అత్యధికంగా మోసం చేసేది అతని సొంత మనస్సు. మనస్సు సత్యం మరియు అసత్యం, అనుబంధం మరియు వైరాగ్యం, ప్రేమ మరియు ద్వేషం, ఆనందం మరియు దుఃఖం మధ్య మనిషిని చిక్కుకునేలా చేస్తుంది. బాహ్య ప్రపంచం కేవలం ఒక అద్దం మాత్రమే. మనస్సులో ఏముందో అదే ప్రపంచంలో వ్యక్తమవుతుందని చెప్తాడు. యువరాణి సత్యభామ రాజు వీర్సేన్ యొక్క చాతుర్యానికి ముగ్ధురాలవుతుంది. అయినప్పటికీ తన ఎనిమిదవ ప్రశ్నను అడుగుతుంది. రాజా, సుఖం మరియు దుఃఖం రెండూ శాశ్వతం కానప్పుడు మనిషి దుఃఖానికి ఎందుకు ఎక్కువగా భయపడతాడు మరియు ఎప్పుడూ ఆనందంగానే ఉండాలని ఎందుకు కోరుకుంటాడు? రాజు వీర్సేన్ యువరాణితో, మనిషి అజ్ఞానం కారణంగా ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదన్న సత్యాన్ని మరచిపోతాడు. సుఖం మరియు దుఃఖం పగలు మరియు రాత్రిలా ఒకదాని తరువాత మరొకటి మనిషి జీవితంలో నిరంతరం మారుతూ ఉంటాయి. అయినప్పటికీ మనిషి ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు. కాని వాస్తవం ఏమిటంటే సుఖం మరియు దుఃఖం రెండూ తాత్కాలికమైనవి, ఒకదాని తరువాత మరొకటి అనుసరిస్తుంది అని చెప్పుతాడు. సత్యభామ వీర్సేన్ యొక్క సమాధానంలోని జ్ఞానానికి మెచ్చుకుని తొమ్మిదవ ప్రశ్నను అడిగింది. రాజా, ఈ ప్రపంచం వాస్తవమా లేక కేవలం భ్రమనా? వీర్సేన్ యువరాణితో, ఈ ప్రపంచం తాత్కాలికమైనది కాబట్టి దీనిని పూర్తిగా వాస్తవమని చెప్పలేము. ఉపనిషత్తులలో చెప్పినట్లు బ్రహ్మ సత్యం, జగన్మిథ్య అంటే బ్రహ్మమే సత్యం, ఈ ప్రపంచం భ్రమ. మనం చూసే ప్రపంచం కేవలం 5 ఇంద్రియాలకు పరిమితం. కలలో మనం చూసే ప్రపంచం వాస్తవమనిపిస్తుంది, కాని మేల్కొన్నప్పుడు అది కేవలం భ్రమని తెలుస్తుంది. అదేవిధంగా ఈ ప్రపంచం కూడా ఆధ్యాత్మిక జ్ఞానం లేని స్థితిలో ఒక కల వంటిది. సత్యం అనేది ఎప్పటికీ నాశనం కానిది, అది ఆత్మ మరియు పరమాత్మ మాత్రమే. సత్యభామ వీర్సేన్ యొక్క జ్ఞానానికి ఆశ్చర్యపోయి తన చివరి ప్రశ్నతో అతన్ని పరీక్షించాలని నిశ్చయించుకుని చివరి ప్రశ్నను అడుగుతుంది. రాజా, ఆత్మ మరియు పరమాత్మ సత్యమైతే మానవుడు పుట్టుకకు ముందు మరియు మరణానంతరం దేనిని ఎందుకు గుర్తుంచుకోలేడు? వీర్సేన్ శాంతంగా యువరాణితో, ప్రకృతి మనిషికి మరచిపోయే బహుమతినిచ్చింది. తద్వారా అతను గత జన్మల బంధనాల నుండి విముక్తి పొంది కొత్త జీవితంలో నూతన అనుభవాలను సాధించగలడు. ఒకవేళ మనిషి తన గత జీవితాలను గుర్తుంచుకుంటే అతను ఆ సుఖ దుఃఖాలలో చిక్కుకుపోయి ప్రస్తుత జీవితాన్ని సరిగ్గా జీవించలేడు. జ్ఞాపకశక్తి నాశనం అనేది కొత్త సృష్టికి మార్గం. మరణం తర్వాత ఆత్మ కొత్త శరీరంలో ప్రవేశిస్తుంది, కొత్త జీవితం ప్రారంభమవుతుంది. జ్ఞాపకాలు ఉంటే మనిషి ఎన్నటికీ ముందుకు సాగలేడని చెప్పుతాడు. యువరాణి సత్యభామ రాజా వీర్సేన్ యొక్క 10వ ప్రశ్నకు సమాధానాన్ని విని అతని జ్ఞానం, చాతుర్యం మరియు తాత్వికతకు పూర్తిగా సంతృప్తి చెంది ఆనందంతో ఆమె సింహాసనం నుండి లేచి నిలబడి వీర్సేన్ను గౌరవపూర్వకంగా పలకరించింది. రాజా, నీవు నిజంగా అసాధారణమైన జ్ఞానవంతుడవు. నీవు నా 10 ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పావు. కాని నా షరతు ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడు నీవు నన్ను చదరంగం ఆటలో ఓడించాలి అని ఆమె సవాలు చేసింది. రాజు వీర్సేన్ స్వయంగా చదరంగంలో నిష్ణాతుడైన ఆటగాడు. వీర్సేన్ యువరాణితో ఈ షరతును కూడా నా సాయశక్తులా నెరవేర్చడానికి ప్రయత్నిస్తానని అంటాడు. ఇప్పుడు రాజు వీర్సేన్ మరియు యువరాణి సత్యభామ మధ్య చదరంగం ఆట ప్రారంభమైంది. వీర్సేన్ తన తెలివి మరియు వ్యూహాత్మక ఎత్తుగడలతో సత్యభామను చదరంగం ఆటలో ఓడించాడు. ఈ అద్భుతమైన విజయాన్ని చూసిన సత్యభామ తన తండ్రి రాజు వజ్రసేన్ వద్దకు వెళ్లి జరిగిన సంఘటనలన్నీ వివరించింది. వీర్సేన్ యొక్క జ్ఞానం, చాతుర్యం మరియు చదరంగ ఆటలో విజయం గురించి విన్న రాజు వజ్రసేన్ చాలా సంతోషపడతాడు. అతను తన మంత్రిని పంపి వీర్సేన్ను గౌరవపూర్వకంగా ఆహ్వానించి రాజ్యసభలో గౌరవప్రదమైన స్థానంలో కూర్చోబెడతాడు. వీర్సేన్ వినయంతో మాట్లాడుతూ, మహారాజా, నేను మీ కుమార్తె అడిగిన 10 ప్రశ్నలకు సరియైన సమాధానం ఇచ్చాను మరియు ఆమెను చదరంగ ఆటలో ఓడించాను. ఇప్పుడు దయచేసి మీ కుమార్తెను నాతో పంపడానికి అనుమతించండి అని అన్నాడు. రాజు వజ్రసేన్ సంతోషంతో, వీర్సేన్, నేను శుభముహూర్తం చూసి నా కుమార్తె సత్యభామను నీకిచ్చి వివాహం చేసి ఆమెను నీతో పంపేస్తాను అని సమాధానమిచ్చాడు. అయితే వీర్సేన్ మహారాజు వజ్రసేన్తో, మహారాజా, నేను యువరాణి సత్యభామను వివాహం చేసుకోను, ఎందుకంటే ఆమె హృదయం వేరొకరికి చెందినది. రాజు వజ్రసేన్ ఆశ్చర్యంతో, నీవు ఏమి చెబుతున్నావు? సత్యభామ హృదయం వేరొకరికి చెందినదని ఎలా అంటావు అని అడిగాడు. వీర్సేన్ శాంతమైన స్వరంతో వివరించాడు. మహారాజా, మీ కుమార్తె చెరలో ఉంచిన యువరాజులలో ఒక యువరాజు ఆమె చెర నుండి తప్పించుకున్నాడు. అతను తన రాజ్యాన్ని వదిలి అడవుల్లో సంచరిస్తూ యువరాణి సత్యభామ పట్ల తన నిజమైన ప్రేమను హృదయంలో దాచుకున్నాడు. ఒకరోజు అతను నా రాజ్యంలో ఒక చెట్టు కింద కూర్చుని విచారంగా ఏడుస్తూ కనిపించాడు. నేను అతని బాధకు కారణం అడిగే తెలుసుకున్నాను. అతను సత్యభామ పట్ల తన ప్రేమను, ఆమె చెర నుండి తప్పించుకున్న కథను నాకు వివరించాడు. అతని ప్రేమ యొక్క నిజాయితీని చూసి నేను అతని సమస్యని పరిష్కరిస్తానని ప్రతిజ్ఞ చేశాను. మహారాజా, నేను యువరాణి సత్యభామను అతనికి అప్పగించి వారి వివాహాన్ని జరిపేస్తాను అని చెపుతాడు. ఈ గొప్ప త్యాగాన్ని విన్న రాజు వజ్రసేన్ వీర్సేన్ యొక్క నిస్వార్థతకు ఆశ్చర్యపోయి, వీర్సేన్, తెలియని యువరాజు కోసం నీవు ఇంత గొప్ప త్యాగం చేశావు. నీవు నిజంగా ధన్యుడవు. ఇప్పుడు నా కుమార్తె నీ గౌరవానికి అర్హురాలు. కాబట్టి నీవు ఆమె వివాహాన్ని ఎవరితోనైనా నిర్ణయించవచ్చు అని అంటాడు. వీర్సేన్ తన చిలుక ద్వారా ఆ యువరాజును మేదినీపూర్కు ఆహ్వానించాడు. ఆచారాల ప్రకారం యువరాణి సత్యభామతో ఆ యువరాజు వివాహం ఘనంగా జరిగింది. వివాహం తర్వాత యువరాజు వీర్సేన్ పాదాలను స్పృశిస్తూ, మహారాజా, మీ ఔదార్యం మరియు నిస్వార్థత వల్ల నా జీవితం సార్థకమైంది. నీవు ఎల్లప్పుడూ ధన్యుడవు అని కృతజ్ఞతలు తెలియజేశాడు. యువరాజు మరియు యువరాణి సత్యభామ ఇద్దరూ సంతోషంగా జీవితాన్ని ప్రారంభించారు. రాజు వీర్సేన్ రాజు వజ్రసేన్కు వీడ్కోలు పలికి తన చిలుకతో తన రాజ్యానికి తిరిగి వెళ్లాడు. కథ యొక్క నీతి: రాజు వీర్సేన్ మరియు యువరాణి సత్యభామ మధ్య జరిగిన సంభాషణలు మరియు చదరంగ ఆట జీవితంలోని లోతైన సత్యాలను బోధిస్తాయి. సుఖం మరియు దుఃఖం, పగలు మరియు రాత్రి, ప్రేమ మరియు ద్వేషం ఇవన్నీ ఒకదానికొకటి పూరకంగా ఉంటాయి. నేడు ఉన్నది రేపు ఉండకపోవచ్చు. అది సంతోషమైనా లేదా దుఃఖమైనా. ఈ మార్పులను మనం అర్థం చేసుకుని శాంతితో స్వీకరిస్తే జీవిత ప్రయాణం సులభమవుతుంది. వీర్సేన్ యొక్క నిస్వార్థత మరియు జ్ఞానం మనకు నీతిని నేర్పుతాయి. సత్యం, ధర్మం మరియు ఔదార్యం జీవితంలో అత్యున్నత విలువలు.